ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
సద్గురు ద్వాదశి, షోడశి, పంచదశి దృష్టాంతం, ద్రాష్టాంతం ఆ రోజు చెప్పారు. అన్నీ గుర్తున్నాయా? గుర్తు లేకపోతే ఇప్పుడు చెప్పండి అంటే అది ఇప్పుడు చెప్పేది కాదు నేను. అది ఎందుకంటే రహస్యం రహస్యంగానే ఉంచాలి, చెప్పేది మాత్రం బట్టబయలుగానే చెప్పాలి. ఏంటి రహస్యం రహస్యంగానే ఉంటుంది, చెప్పేది మాత్రం బట్టబయలుగానే చెప్తాం. బట్టబయలుగా చెప్తా ఉంటే కూడా రహస్యం రహస్యంగానే ఉండదు, ఏం చేద్దాం చెప్పండి. అందుకోసమని నేనే మీకు ప్రశ్న ఇచ్చాను చూడండి. అచలమే పరిపూర్ణమా, పరిపూర్ణమే అచలమా? అచలమే పరిపూర్ణమా, పరిపూర్ణమే అచలమా? ఎవరైనా ఒకరు ఆన్సర్ చెప్పండి.
చదవంటే తెలియదండి.
వస్తున్నారు
పరిపూర్ణం అంటే అంతరంగా వ్యాపించి ఉండేది పరిపూర్ణం.
ఈ రెండు వేరు వేరే ఒకటేనా?
రెండు ఒకటే.
రెండు ఒకటే.
అచలం అంటే ఆ ప్రకృతి తెలియదు లేదు బాబు అనగపు. పరిపూర్ణం అంటే సర్వ దేశముల సర్వకాలములు సందు లేకుండా నిండి నిండి చుక్కలై ఉండేదే పరిపూర్ణం.
నేను అడిగింది ఒకటేనా వేరు వేరా?
కాదమ్మా.
ఒకటే.
అయిపోయింది, ఇంకోలేండి. నెక్స్ట్ ఇక్కడ ఎవరైనా ఒకటేనా వేరు వేరేనా?
ఒకటే మళ్ళీ
అందరూ అదే ఆన్సర్ మీద ఉన్నారా? వెనకాల వెనకాల మిగతా వాళ్ళు వద్దు. అశ్వత్థారులు స్వామి ఇక్కడ రండి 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 మీరు రండి.
స్వామి అచలం
రాన్నా.
వస్తారు వస్తారు. మరైతే దీన్ని ఎలా భావించాలి?
స్వామి అచలం అచలమంటే కదలది, పరిపూర్ణమంటే నువ్వు లేనిది.
అదే ఈ రెండు ఓకే, రెండు మీరు రెండు ఒకటేనే చెప్తున్నారు, ఓకే.
రెండు ఒకటే.
అయితే అచలమే పరిపూర్ణము, పరిపూర్ణమే అచలము, అంతేనా? క్వశ్చన్ లేదు, అదే ఆన్సర్ కూడా ఓకే. ఏమ అచలమే పరిపూర్ణమా, పరిపూర్ణమే అచలమా ప్రశ్న. అచలమే పరిపూర్ణము, పరిపూర్ణమే అచలము సమాధానం. ఎప్పుడు కూడా సమస్యలోనే సమాధానం ఉంటుంది, ఓకేనా? రైట్. మరైతే మనమంతా కూడా పరిపూర్ణులుగా జీవించడం మనకి ఇష్టమేనా?
ఇష్టమే.
అందరికి ఇష్టమే కదా. మరి అందరికి ఇష్టమే అయినప్పుడు ఒకసారి చూడండి, PARIPURNA అచల ధ్యానము అని మన సాంప్రదాయంలో రాశారా లేదా? ఎప్పుడైనా చేసిరా? PARIPURNA అచల ధ్యానం ఎప్పుడన్నా జరిగిందా? జరగల వద్దా?
ఎప్పుడన్నా చేసినారా? చూడండి, ధ్యానం
PUJA విధానం చదివేటప్పుడు చెప్పుకుంటారు తప్ప దాన్ని కూర్చొని లోపల అనుకుని ధ్యానం మీరు చేస్తారే, అంటే ధ్యానం చేస్తున్నారు.
ఈ దేనికి చెప్పింది మీరు? ఆ
చెప్పుకునేటప్పుడు పూర్వమేవ నిరాలంబం అది
ధ్యానం ఒక పది నిమిషాలు ఐదు
అదే అది చూడండి, ఇక్కడ PARIPURNA అచల ధ్యానంలో మీరు పూజా విధానం చదివేటప్పుడు చెప్పినారా లేదా?
చెప్పుకుంటారు ఇక్కడ.
చదువుతాను.
ఏదో ఒకరు చదవండి లేచి.
ఓం నమో బ్రహ్మ అదే కదా.
కాదు కాదు కాదు,
పరి
పూర్ణమేవ
పూర్వ పూర్వమేవ నిరాలంబం
అరే అదే ఇది ఒక ఆశ్చర్యం నాకు.
PARIPURNA
అచల ధ్యానం ఏదైనా కూడా డివైడ్ చేసుకునే లేని స్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు. సరే గురుగారు చెప్పండి, PARIPURNA అచల ధ్యానం గురుగారు చెప్తారనండి.
పూర్వమే నిరాలంబ ఆగ్నేయం నిర్మితం తథా దక్షిణే దిగ్గ నైరుత్యం నిర్భద్రం పశ్చిమ నిష్కలం సేవ వాయువే నిరంజనం ఉత్తరేషు నిరాకాశం ఈశాన్యం నిర్మలో భవేత్.
ఇంకా ఉన్నది
ఊర్ధ్వమేవ నిరాకారం
పూర్వమేవ నిరాకారం నిరాకారం అంతర్బహిర్ద
అంతర్వహించే సార్
అదచ్చ నిర్వికారత.
సర్వత్ర అచలోయం సనాతనం.
సనాతన.
ఇంకోటి వదిలేశారు. ఊర్ధ్వమేవ నిరాకారో అధశ్చ నిర్వికారతః అంతర్బహిశ్చ సర్వత్ర అచలోయం సనాతనః అనేది పూజా విధానం చదువుకుంటూ వెళ్ళిపోయేదానికి ఆయన రాసిందా? ఆయన రాసేది చదువుకుంటూ వెళ్ళిపోయేదానికి కాదమ్మా. అక్కడ చదివింది మనసులో ఉంచి ప్రత్యేకంగా దాన్ని రోజులో కనీసం ఒక్కసారి నిద్ర లేచినప్పటి నుంచి పొద్దుపోయేలోపు ఏదో ఒక సమయంలో దాన్ని కూర్చొని మనసులో నువ్వు ధ్యానం చేసినావంటే నోటికి రావడం ముఖ్యమా, ఆయన చెప్పింది తిరిగి అప్పచెప్పడం ముఖ్యమా, నడుచుకోవడం ముఖ్యమా?
నడుచుకోవద్దు.
పాటించాలంటే అసలు దాన్ని కూర్చొని ధ్యానం చేయాలనే తెలియదు మనకి ఇంతవరకు. నాకు ఇది ఒక ఆశ్చర్యం వేస్తుంది. అందులో పెద్ద పెద్ద వయసు అయిపోయి తలపండి ఎంటుకలు నడిచిపోయిండే అంతవరకు కూడా ఇంతవరకు ధ్యానం చేసినారో లేదో అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు కాటమయ్య. ఆయన ఎప్పుడు దాంట్లోనే ఉంటాడు. ఎప్పుడు అంటే ఆయన్ని తప్పట్టడం కాదండి, ఎప్పుడు PARIPURNA అచల ధ్యానంలోనే ఉంటాడు. మరి అట్లుంటే వాళ్ళ శ్రీమతి గారు కంగారు పడుతున్నారు, ఇట్లుంటే కృష్ణమూర్తి గారు కంగారు పడుతున్నారు. కాబట్టి మనం మధ్య మార్గం పాటిద్దామా? మధ్య మార్గం పాటించాలంటే దాంట్లో ఉండే అర్థాన్ని తెలుసుకుందామండి. నంబర్ వన్ ఏంటండి? పూర్వమేవ. పూర్వం అంటే ఏంటి?
అంటే మనకు బాహ్యంలో తూర్పు అని
అవును, మళ్ళీ తర్వాత బాహ్యంలో తూర్పు, అంతరంలో
ముందు ముందు
ముందుగా వినండి. అచల పరిపూర్ణం ఎట్టుంటుందో చెప్తాను, ముందుగా వినండి. పూర్వము అంటే అది అర్థం. అచల పరిపూర్ణం ఎట్టుందో చెప్తాను, ముందుగా వినండి. అది నిరాలంబము. నిరాలంబము అంటే అర్థం చెప్పండి ఎవరినొకరు.
ఆలంబం లేనిది.
ఆలంబము లేనిది. ఆలంబం అంటే ఏంది అది చెప్పండి.
అన్ని చూసుకోండి. మీరు ఎప్పుడన్నా గమనించారా? మొత్తం ఎనిమిది దిక్కులకు ప్లస్ పైన కింద నీ అనే అక్షరంతోనే మొదలవుతుంది. నీ అనే అక్షరంతో చూసుకోండి అన్ని. నిరాలంబము, నిర్గుణము, నిత్యశుద్ధము, నిరంజనము, నిష్కలము, ఆ నిరాకారము, నిర్మలము, నిర్వికారము, నిరాకారం. ఎప్పుడన్నా ఈ మ్యాజిక్ చూసారా? అన్ని నీతో మొదలెట్టాడు. సరే, ఒకదానికన్నా మనకు అర్థం తెలిసే ఒకసారి తెలుసుకుందాం. ఆ ఏందండి నిరాలంబం అంటే ఏంటి? ఎవరు చెప్తారు? చెప్తారమ్మా వెనకాల.
నిరాలంబం ఆలంబన లేనిది.
ఆలంబనం అంటే ఏంది?
ఆలంబన అంటే ఒకటి ఉండడానికి ప్రదేశం అంటూ ఉన్నది ఉండేది, దాన్ని ఆలంబన ఉంది. ఆ కుర్చీని ఆలంబన చేసుకొని వస్తువు పెట్టాము. దా ఆ కుర్చీ అనేది ఒక వస్తువుకు ఆలంబనగా ఉంది. అట్లా ఆలంబన అనేది లేనిది
ఆలంబనం అంటే ఆధారము.
ఆధారం.
ఆలంబనం అంటే ఆధారము. నేను అనేది ఆధారంగా శరీరం ఉంది, శరీరం ఆధారంగా నేనుంది కదా. నేను మేనులనే ద్వయము లేనిది, ఆధారము ఆధేయము అనే ద్వయము లేనిది ఆలంబము. నిరాలంబము ఎటువంటి ఆధార ఆధేయములు లేనిది నిరాలంబం అంటే అది మాత్రమే ఉంది అని నిరాలంబ ఉపనిషత్తు తెలియజేస్తుంది.
మాట్లాడుతుంది
నెక్స్ట్ వెనకాల అయ్యా మీరు చెప్పేట్టుగా ఉంటే ఇక్కడికి రండి, మీ దగ్గర నేను తెలుసుకుంటున్నాను, దయచేసి నాకు నేర్చుకొనివ్వండి. నంబర్ టూ నిర్గుణం. నిర్గుణం అంటే కాదమ్మా, ఆ మంచి స్వభావము అంటే చెడు కానిదని అర్థం, మంచి చెడులకు సంబంధము లేనిదని అర్థం.
గుణము లేదు, గుణము లేని,
ఆ నిర్గుణం అంటే గుకారస్య గుణాతీతో రూప రుకారో రూపాతీత అంటే గుణము గాని, ఎటువంటి గుణము అంటే అర్థం ఏంటంటే సత్వ రజ తమో గుణములు ప్రకృతి లక్షణాలు, ప్రకృతికి అతీతమైనది కనుక ప్రకృతికి అతీతమైనది కనుక అది నిర్గుణము. ఏందది? పరిపూర్ణం. ఇది PARIPURNA BHODHA కదా. PARIPURNA ప్రబోధలో ఆధార ఆధేయ సంబంధములు బోధించరాదు అంటే దాన్ని నిషేధిస్తూ పోవాలి. బోధించరాదంటే చెప్పనుంటే నిషేధిస్తూ పోవాలి. నిర్గుణము గుణాతీతాన్ని ప్రతిపాదించాలి, గుణాన్ని నిషేధించాలి. నిత్య శుద్ధం. శుద్ధం అంటే
మరణం లేని,
శుద్ధం అంటే మలినం లేనిది. నిత్య శుద్ధం అంటే
ఎల్లప్పుడూ మరణం లేకుండా,
ఆ శుద్ధము అంటే నేను నిద్ర లేస్తే అశుద్ధం, నవరంధ్రాలు అశుద్ధంగానే ఉన్నాయి, పోయి కడుక్కొని వస్తే మళ్ళీ మరుసటి రోజుకి అశుద్ధం అవుతా ఉన్నాయి. శుభ్రంగా స్నానం చేస్తే కొద్దిసేపటికంతా మళ్ళీ చెమట కంపోస్తా ఉంది. కాబట్టి శుద్ధము అంటే మలినాన్ని శుద్ధపరిచిన శుద్ధం. నిత్య శుద్ధము అంటే
ఎల్లప్పుడూ
కాంది,
ఆ ఎప్పుడు మలినమే కానిది నిత్య శుద్ధం. PARIPURNA లక్షణాలు చూడండి. మనం పరిపూర్ణంగా జీవించాలన్నా ఆ అపరిపూర్ణంగా జీవించాలనా?
పరిపూర్ణంగా.
పరిపూర్ణంగా జీవించాలంటే పరిపూర్ణంలో ఉండే గుణాలంతా మనకు అలవాటు అవ్వాలి కదా. ఇప్పుడు మూడైనాయి, నాలుగు నిరంజనం.
నిరంజనము లేనిది,
నిరంజనం లేదని కాదు, రంజ ఏ రంజనము లేనిది.
ఏ రంజనము లేనిది.
ఏ రంజను లేని.
మా ఆవిడ అట్లుంటారు ఎంతసేపు కూడా, ఎప్పుడు కూడా. మా శ్రీవారికి ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు, గొంతు ఎప్పుడు తగ్గించి మాట్లాడతాడు, ఎందుకు ఎప్పుడు ఎక్కువగా అరిసరిసి మాట్లాడి గొంతు ఆరోగ్యం పోగొట్టుకుంటాడు అని.
అసలు గొంతు కానీ కానీ నొప్పి లేకుండా మాట్లాడతారు.
కాబట్టి రంజనం ఇది నేను ఎందుకు ఈరోజు చెప్పాల్సి వస్తుందంటే, కాటమయ్య గారు మాట్లాడలేదే అని ఆవిడ బాధ, మా ఆయన మాట్లాడుతున్నాడని ఈ ఇప్పుడు ఏం చే ఇప్పుడు ఆయన మాట్లాడకపోయా, నేను మాట్లాడేది నిలపకపోయా
రెండు పాయ.
అని నేనేమన్నానంటే ఆశ్చర్యం, ఇద్దరిది ఒకటే. రంజనం అంటే చెప్తా.
ఇద్దరిది గొప్పే.
అదే ఒక ఆయన సోక్రటీస్ చెప్తాడు, సోక్రటీస్ చెప్తాడమ్మా ఏమనంటే, మా ఆవిడ పరమగయ్యాలి కాబట్టి నేను సద్గురు స్వరూపాన్ని తెలుసుకున్నానంటాడు ఆయన. ఇంకొక ఆయన అంటాడు ఇంకొక ఆయన అంటాడు మా ఆవిడ నాకు బాగా సహకరించింది కాబట్టి మా ఆవిడ సద్గురు స్వరూపం అంటాడు. ఇద్దరికీ చూడండి. కాబట్టి నేను శుద్ధంగా ఉంటే వాళ్ళిద్దరిని విమర్శించే అవసరం లేదు. బాగా గమనించండి. ఇప్పుడు రాత్రంతా పగులంతా ఎప్పుడు నోటి మాటే ఎత్తడు, నోటితో మాట్లాడడు, ఎప్పుడు గుమ్మనే ఉంటాడు నాయన, ఏం చేయమంటావు అని ఆవిడ బాధ. నేనేమన్నానంటే
రియాక్షన్ ఉందండి, గమనిస్తారు.
ఆ విత్ ఆరోగ్యం కూడా ఉందండి, నేను శాంత స్వరూపుడు అండి, ఆయనలో BHODHA నడుస్తుందండి, నిర్నిద్ర అంటారు దాన్ని, దానికి నడుస్తుంది, ఏం ప్రాబ్లం లేదు ఆయనకి. కానీ సమస్య ఏం చెప్పినారంటే, నాకు ఇప్పుడు ఆమె ఏం చెప్పారంటే, నేను చెప్పిన దానికి ఆమె స్పందన చూడండి. అమ్మ ఆయన యోగి, సద్గురుపుత్రుడు, రాజయోగి, ఆయనకు ఎలాంటి అనారోగ్యం రాదు లేదమ్మా అంటే ఆవిడేం చెప్పారు తెలుసు అంటే, నా గాబరా మీకు అర్థం కాదండి, మీ ఆవిడ మాత్రం అప్పుడప్పుడు మిమ్మల్ని ఎక్కువ మాట్లాడదండి, గొంతు తగ్గించి మాట్లాడండి, తగ్గించి మాట్లాడండి అని మీ ఆవిడ ఎప్పుడు అంటా ఉంది కదా, నన్ను మాత్రం కంగారు పడద్దు అంట. ఏ అంటే
గురుగారు
ఆశ్చర్యం ఏంటంటే, నేనేం మాటలు ఆపకపోయినా ఆయన అసలు మాట్లాడక చిత్రం కదా ఇదే.
అవును,
ఇప్పుడు ఆశ్చర్యం ఏముందంటే
చాలా.
ఆయన చాలా తొందర
కాబట్టి శ్రీమతులు మరి జాగ్రత్తగా వినండి. నేను మాట్లాడడం ఎలాంటిదో ఆయన మాట్లాడకపోవడం అలాంటిదే. మీలో రంజనం అవసరం లేదు. కాబట్టి రంజనము రంజనము అంటే ప్రకాశించడం అండి. రంజనము అంటే ప్రకాశించడం. నిరంజనం అంటే అది కొత్తగా ప్రకాశించేది కాదు, నిత్య సత్య ప్రకాశం ఎప్పుడూ ఉంటుంది.
ప్రకాశిస్తాను.
నిత్య సత్య శాశ్వత చైతన్యం కాబట్టి దాన్ని కొత్తగా ప్రకాశించాల్సిన అవసరం లేదు. దీన్నే భగవద్గీతలో ఎట్లా చెప్తారంటే దాన్ని న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్
యద్గత్వా న నివర్తంతే.
తద్ధామ పరమం మమ, అదే నా పరంధామము అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అదే పరబ్రహ్మము, పరమ పురుషుడు, పురుషోత్తముడు, ఆ పరమ పదము, బయలు, బట్ట బయలు అని కృష్ణ ప్రభువులు చెప్పారు. ఎవరు చెప్పినా అదే. కాబట్టి అచల పరిపూర్ణము, నిరాలంబము, నిర్గుణము, నిత్యశుద్ధము, నిరంజనము అని నాలుగు, అంటే సగం అయింది. ఇప్పుడు ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు పదాలు. నిష్కలం, ఉత్తర గీతలో మొదటి అర్జునుడు అడిగే ప్రశ్న ఇది. నిష్కల యదేకం నిష్కలం బ్రహ్మ, కృష్ణ పరమాత్మ ఏదైతే కళలకు అతీతమై శోభిస్తుంటుంది, కళలకు అతీతం మళ్ళీ శోభించడం ఏంటంటే నిత్య సత్య శాశ్వత చైతన్యం. అది చైతన్యము కాదు, జడము కాదు, జడాజడ విలక్షణం, అక్షరాక్షర విలక్షణం. కాబట్టి ఏది అది దాన్ని నాకు చెప్పు అంటాడు. అది నిష్కలము అంటే పదహారు కళలను మీరి మీరినది. జ్ఞానేశ్వరి పదిహేడవ కళ అంటాడు. జ్ఞానేశ్వరి ఏమంటాడంటే పదిహేడవ కళ అయితే నాడికి పిలుచుకోబండి అని అడగబాకండి, అందులో నువ్వు లేవు. పదిహేడవ కళ అయితే అది నాకు చూపించండి అంటే పదహారు కళలతో ఉండేవాడే నేను, అంతేనా? పదహైదు రోజులు వస్తే పౌర్ణం అనుకోండి, పౌర్ణానికంటే కొంచెం పెద్దది ఉంటే నాకు చూపించండి అంటే నేను యాడికి పోయేది ఇంకా. అంటే పదిహేడవ కళ అచల పరిపూర్ణంతో దీనికి సాటి రాదెచ్చోట, దీనికి సాటి లేదెచ్చోట అంటాడు. పరిపూర్ణానికి సాటి సమానమైందే లేదు, సా ఎక్కువ ఉండేది నేను ఆడపోయేది. కాబట్టి నిష్కళ అంటే పదిహేడవ కళ అండి. ఆ తర్వాత ఇంకా పశ్చిమే నిష్కలం చైవ, నిరంజనం రెండు సార్లు వస్తాయా? పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయ నిర్గుణం తదా దక్షిణే నిత్య శుద్ధంచ.
నైరుత్యో నిరుపద్రవం
నిరుపద్రవం,
ఆ నిరుపద్రవం ఒకటి ఉంది అది.
నిరుపద్రవం
ఆ నిరుపద్రవం అంటే ఏనండి అమ్మా?
ఏ ఉపద్రవం లేదు,
ఎస్, ఉపద్రవములు అంటే ఎటువంటి స్పందనలు లేనిది. ఉపద్రవం అంటే సునామీలు, భూకంపాలు. అవి భూమి ఉంటే భూకంపం వస్తుంది, భూమి ఉంటే భూకంపం వస్తుంది, సముద్రం ఉంటే సునామీ వస్తుంది.
కదలికలు.
ఏమీ లేని వాడికి ఏమొస్తుంది? ఆయనే కాటమయ్య. అది కథ.
ఏమీ లేనివాడికి ఏమొస్తుంది చెప్పండి? ఏక్ నిరంజన్ దో గడబిడ. ఏక్ నిరంజన్ అంటే పరిపూర్ణం మాత్రమే తెలిస్తే అతను నిరంజనుడు. రెండో
మెల్ల కదలకోకుండా ఎన్ని పాటలు నువ్వంటే ఎన్ని పాటలు వాళ్ళంటే
ఏంటి తలా పక్కనీటి ఇచ్చి పోసుకుంటాడు.
అట్టే ఉండదు అది.
కదలకలేని.
ఆ నెక్స్ట్ అమ్మ లాస్ట్ లాస్ట్ ఇంకొక పది నిమిషాలు అయిపోతుంది. నిరాకాశము,
పది నిమిషాలు ఉండండి.
అచల పరిపూర్ణాన్ని నిరాకాశం అంటున్నారండి. నిరాకాశం అంటే ఆకాశం కానిదే అని అర్థం. దీనికంటే కూడా ఆకాశానికి అతీతమైనది అని అర్థం.
తత్వంలో చెప్తాం కదా, ఇది అదిగో చూడండి గురు పదము గురు తెలియని
అదిగో చూడండి,
అది సాకారం లేక నిరాకారం, ఆకన్నంతక పోకన పొందక ఆకాశమునకు అతీతమైనది.
ఆ ఆకాశమునకు అతీతమైంది కాబట్టి నిరాకాశం అన్నారు. నెక్స్ట్ నిర్మలం, ఎస్ స్వచ్ఛమైనది, ఆ మలినము లేనిది, మలము లేనిది. మలము అంటే మురికి, నిర్మలము అసలు మురికే అందులో లేదు, అది మురికయ్యేదానికి లేదు. మురికయ్యేది నేను, నాకు మురికి, నేను నాదిలు మురికిలు, కానీ నేను లేనప్పుడు నాది లేదు కాబట్టి అది నిర్మలం. ఇంకా నిరాకారం, ఫామ్లెస్, ఎటువంటి ఆకారం లేవు. నిర్వికారం. మరి ఇన్ని ఉంటే లాస్ట్లో ఒక మాట అన్నాడండి, అంతర్బహిశ్చ సర్వత్రా అచలోయం సనాతన అంటారు. అంతర్బహిశ్చ అంటే
లోపల పైన.
లోపల బయట
అంతః అంటే లోపల, బహి అంటే బయట. సరే ఎవరికి అదే ఇప్పుడు నా పరిస్థితి. దేనికి పెన్నుకు లోపల బయట అని చెప్పొచ్చు, పెన్ను ఉంటే భగవత్. కానీ అంతర్బహిష్ట సర్వత్రా అచలోయం సనాతన అంటే దేనికి లోపల బయట అంతే. ఎస్, మనసుకు లోపల బయట పరిపూర్ణం అంటే మనసు లేనిదని అర్థం. వ్యక్తిగా అయితే మనసుకి, సమిష్టిగా అయితే ఒకటే మరి చెప్పొచ్చమ్మా, మనసుకు లోపల బయట అని చెప్పొచ్చు బ్రహ్మాండంగా.
వాక్యాన్ని
బాగుంది మీ సమాధానం, బ్రహ్మాండంగా ఉన్నది అంతే. ఆ లోపల బయట అంటే మనసుకు లోపల బయట అంటే మనసే లేనిదని అర్థం. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహ, బంధానికి కానీ మోక్షానికి కానీ కల్పిత మనసు కారణం అవుతుంది. కాగుణితమే అది, ఏం లే, కల్పిత మనసే కారణమైంది కనుక మనసుకు లోపల బయట పరిపూర్ణమే ఉంది అన్నప్పుడు ఇప్పుడు మనసు లేనిదే ఉందా? అదే ఆ మనసు, అదే ఆ మనస్కం. సహజ అమనస్క రాజయోగము, సహజ అమనస్క రాజయోగి, సహజ సిద్ధంగా ఉండే పరిపూర్ణాన్ని అపరోక్షం చేసుకున్నటువంటి వాడు ఆ మనస్కుడే. కాబట్టి PARIPURNA దర్శనంలో ప్రత్యేకంగా ఒక ఉపాఖ్యానం ఉంది, సహజ అమనస్క రాజయోగము అని. కాబట్టి ఇటువంటి సహజ అమనస్క రాజయోగాన్ని గురించి స్పష్టంగా తెలుసుకుని గురుముఖంగా అపరోక్షత చెందినటువంటి వారికి ప్రయోజనం ఏంటి అంటే, వారు నిద్రలేసినప్పటి నుంచి మళ్ళీ నిద్రపోయేంత వరకు వారిలో ఎటువంటి సమస్యలు దరిచేరవు. చేరుతున్నాయి అంటే నాకు ఇంకా BHODHA సరిగ్గా తెలియదని అర్థం.
ఇంకా తెలుసుకోవాలని అర్థం. దానికి ప్రయత్నించండి. కానీ సమస్యలు వచ్చేసిన తర్వాత తెలుసుకోలేమండి. రెండు పుండ్లు ఒకేసారి ఆర్పలేం. ఇప్పుడు హాస్పిటల్కి పోయినప్పుడు ఇప్పుడు కిడ్నీ ఆపరేషన్ అనుకోండి, ఫస్ట్ షుగర్ బీపీలు చెక్ చేస్తాడు. కంటి ఆపరేషన్ అనుకోండి, షుగర్ బీపీలు చెక్ చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ నేను కన్ను కనపడకుండా ఏడుస్తా ఉంటే షుగర్ బీపీలు కంట్రోల్ చేసుకోమంటే నేను కనిపి ఒక లడ్డే కదా తినేసి మళ్ళీ చూసుకుంటామంటే ఏం చేయమంటారు చెప్పండి. అట్లా జనన మరణ రోగాన్ని బాపుకునేదానికి మనం వస్తే గురువు చెప్పిందా వినకుండా మనం అది కాకుండా వేరే వేరే తెచ్చి పెట్టుకుని వచ్చి మనం పెట్టుకున్నాం అనుకోండి, కుదరదు.
మనమే తీసుకో.
కాబట్టి గురుబోధను చక్కగా విని అందరూ ఆశరీరులుగా ప్రవర్తించాలని ఆశిస్తూ సెలవు. జై గురువు.
జై.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.